ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నిరాశతో కృంగిపోతున్న నీకు ఒక పెద్ద శుభవార్తతో నీ ముందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నాను తల్లి. ఎందువల్లంటే నువ్వు ఎప్పుడూ కూడా బాబా ఇంకా నేను శుభవార్త వినలేనా అని చెప్పి నువ్వు అధైర్యపడుతూ ఉన్నావు. అందువల్ల శుభవార్తని నా నోటి ద్వారా నీకు తెలియచేయాలి అని చెప్పి నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాను తల్లి. అంతేకాకుండా ఏ విషయమైనా సరే కారణం లేకుండా నీ కంట పడనే పడదు. అందువల్ల నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయకు అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా బాబా మాటలు వినడానికి ముందుగా మీ అందరికీ కూడా అండి ఒక శుభవార్త. అంటే మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేశాము. సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ని స్టార్ట్ చేశామండి. ఆ ఛానల్ ద్వారా మనం ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాము. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. కొత్త కలెక్షన్ వచ్చిందండి. పట్టు శారీస్ దగ్గర నుంచి మనకి లెనిన్ కాటన్ దగ్గర నుంచి అన్ని రకాలు కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. మీకు ఎలాంటి శారీస్ కావాలో నాకు వాట్సాప్లో సెండ్ చేసి అడిగితే మేము పిక్స్ అనేది మీకు సెండ్ చేస్తామండి. అంతేకాకుండా ఈ వీడియో చూసి ఈ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చిన శారీస్ అని అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. అంతేకాకుండా శారీస్తో పాటు మీ అందరికీ కూడా ఎప్పుడూ ఒక గిఫ్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా బాబాగారు చెప్పబోయే సందేశం ఏంటో తెలుసుకుందామండి. సాధారణంగా అండి ఎప్పుడు కూడా మనం ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నామో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వెళ్ళి చేరుతుంది అనేది నేను బాబా ఆశీస్సుల ద్వారా నేను తెలుసుకోగలుగుతున్నాను. కానీ ఈ నెంబర్ వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు మన శారీస్ కోసం ఒక నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కి చాలామంది కమెంట్స్ పెడుతున్నారు, అక్క మీ వీడియోస్ చూస్తున్నాము, మేము ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో అలా ఖచ్చితంగా బాబా మాకు మెసేజ్ పంపిస్తున్నారు, అంటే సందేశాన్ని ఇస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, బాబా ఉన్నారక్క అని నమ్మకాన్ని బాబా ఇంకా కూడా దృఢపరుస్తున్నారండి. అందువల్ల ఇప్పుడు ఈ మెసేజ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అండి బాబా చెప్పబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు ఏ విషయం కోసమైతే పదే పదే నన్ను అడుగుతూ ఉన్నావో, అది జరగలేదు అని నిరాశపడుతూ ఉన్నావో, అలాంటి సమయంలో నువ్వు ఎందుకు ఇలా కృంగిపోయి కూర్చున్నావు అని చెప్పేసి అడగటం కోసమే నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తున్నాను. అంతేకాకుండా నేను వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రావటం లేదు తల్లి, నీకు ఒక శుభవార్తను కూడా తెస్తున్నాను. కారణం లేకుండా ఏమీ జరగదు, ఈ వీడియోని నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయకు అని. ఇది అక్షరాల నిజమండి. బాబాగారి సందేశాలు కానీ, ఒక గుడికి వెళ్ళడం కానీ, ఏదైనా సరే ఒక కారణం చేతనే మన కంటపడుతూ ఉంటాయండి. ఇందులో బాబా చెప్పబోయే ఒక సందేశం ఏంటి అని అంటే అండి, నిజంగా ఇలాగే ఒక భక్తురాలండి, మనలాగే ఒక భక్తురాలు, తనకి చాలా వరకు కూడా కష్టాలండి. అంటే ఒక ఇంటి పని చేసుకుంటూ ఉండే ఒక మేడ్ అండి, అంటే ఒక servant అనమాట. ఇంట్లో తన హస్బెండ్ సరిలేక తన పిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లల్ని పోషించుకోవటం కోసం ఒక ఆవిడ ఇంట్లో ఇంటి ఒక 4-5 ఇళ్లలో పని చేసుకుంటూ ఉంటుందండి తను. ఒక్కొక్కసారి రాత్రిపూట కూర్చొని బాధపడుతూ ఉంటుందండి. బాబా నాకు కాళ్ళు చేతులు అంతా నొప్పి వస్తున్నాయి బాబా, కాళ్ళు చేతులన్నీ వాటర్లో అంటే నీళ్ళలో కొంచెం బాగా వాష్ అంటే పనిచేయడం వల్ల చేతులన్నీ కూడా కమిలిపోయినట్టుగా బాగా నొప్పులు వస్తున్నాయని చెప్పి బాబాకి చెప్పి ఏడుస్తూ ఉండేదండి. బాబా నాకెందుకు బాబా ఈ పరిస్థితి, నాకు అసలు అదృష్టం అనేది లేదా, నాకు నా పిల్లల కోసమే కష్టపడుతున్నాను, నా హస్బెండ్ తోడు లేకపోయినా సరే మీకు తెలియంది ఏముంది బాబా అని చెప్పి రోజు కూడా బాబాతో చెప్పి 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 ఏడుస్తూనే ఉందండి. కానీ పిల్లలు పెరిగారు, పెద్దవాళ్ళు అయిపోయారు, ఆ పిల్లలు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళ వయసు కూడా వచ్చేసింది. ఇంకా విసిగిపోయిందండి తను కష్టపడి చదివించి పిల్లల్ని అన్ని రకాలుగా తను ఒక్కతే సింగిల్ పేరెంట్గా చూసుకోవడం అనేది చాలా కష్టం కాబట్టి అలాగా విసిగిపోయిందండి. విసిగిపోయి విసిగిపోయి ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నా కూడా పిల్లలు ఎంత తన ఆడపిల్లలు ఉన్నారు, సపోర్ట్ చేస్తున్నారు, అయినా సరే మనీగా ఫినాన్షియల్గా మనకి సపోర్ట్ కావాలి. డబ్బు అనేది ముఖ్యం, అందరికీ డబ్బు అనేది ముఖ్యం. అలాంటిది ఇలా కష్టపడుతుంది తను, ఇంత కష్టపడుతూ ఉంటే తను ఒక్కతే ఎలా నేను పెళ్ళిళ్ళు చేయగలను అన్న ఒక భయం అనేది తనకు వచ్చేసిందండి. నిరాశపడిపోయి, బాబా ఇంటి పని చేసుకుంటున్నాను, ఏదో కొంచెం చిన్న చిన్న వస్తువులు ఏదో చేర్చి పెట్టుకున్నాను, కానీ నా వల్ల అవుతుందా లేదా అని చాలా భయపడుతున్నాను బాబా అని చెప్పేసి భయపడుతూ ఉన్న ఒక ఆవిడకండి నిజంగా బాబా ఈ మెసేజ్ పంపించారు అని అంటే అండి, ఎప్పుడైతే తను ఇలా బాధపడుతుందో తనకి బాబా ఏదో ఒక రూపంలో మనకు సందేశం ఇస్తారు కదా. అలాగా ఒక ముసలావిడండి, అంటే వాళ్ళ ఇంటికి పక్కన ఒక ఆవిడ ఉందనమాట. ఆవిడ ఎప్పుడు కూడా తనతో ఎక్కువగా మాట్లాడదంటండి. తిను పనికి వెళ్ళిపోతుంది, ఇంట్లో ఉండనక్క నేను ఎక్కువగా, తన ఇంటికి పక్కనే ఉంటుందన్నమాట. ఆవిడ ఒకరోజు బయటికి వెళ్ళొచ్చి తన ఇంటికి వచ్చిందంటండి, పనిచేసే ఆవిడ ఇంటికి వచ్చిందంట. అమ్మ మీతో మాట్లాడాలి, కొంచెం లోపలికి రావచ్చా అని ఆ పెద్ద ఆవిడ ఇంట్లోకి వచ్చిందంటండి. వచ్చి మాట్లాడుతూ ఉన్నారనమాట. అమ్మ మిమ్మల్ని చూస్తున్నా, నేను నువ్వు రోజు పనికి వెళ్ళిపోతూ ఉన్నావు, నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను కానీ కుదరలేదు, ఈరోజు కుదిరింది నాకు, ఒక 10 నిమిషాలు కూర్చొని నీతో మాట్లాడాలి అని. ఆవిడ పెద్దావిడ మాట్లాడుతుంటే దీనికి ఆశ్చర్యం అండి. ఆ పెద్ద ఆవిడ కొంచెం బాగా లైఫ్లో కొంచెం సెటిల్ అయిన ఆవిడ, కొంచెం బాగా లైఫ్లో కొంచెం చూడ్డానికి బాగుంటారనమాట వాళ్ళు. ఈవిడ పనిచేసే ఆవిడ servant అనేవాళ్ళు కొంచెం పని లేని వాళ్ళు కాబట్టి చులకనగా చూస్తారేమో, తను మన ఇంటికి రావడం ఏంటి, నా ఇంట్లోకి వచ్చి నన్ను లోపలికి రానిస్తావా అమ్మ అని అడగడం ఏంటి, ఇదంతా ఆశ్చర్యంగా అనిపించిందండి. అసలు లెక్క చేయదు నన్ను, పని చేసుకునే వాళ్ళు కదా అని నిర్లక్ష్యంగా చూసేది. అలాంటి ఆవిడ తనే వచ్చి నాతో మాట్లాడుతుందండి. ఏమని మాట్లాడుతుంది అని అంటే, తనకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు, చక్కగా పెంచిందండి. అమ్మ నీ పిల్లల్ని చక్కగా పెంచావు, ఇక్కడ అసలు మన పెద్దవాళ్ళు చెప్తారు, ఇక్కడ తల దించితే మళ్ళీ స్కూల్కి వెళ్ళే వరకు, కాలేజీ వెళ్ళిన తర్వాతే నువ్వు తలెత్తాలి, అంతవరకు ఎవరితో మాట్లాడకూడదు అని. అలాగా తన పిల్లల్ని తను అబ్జర్వ్ చేస్తూ ఉందండి. పక్కన ముసలావిడ, ఇప్పుడు పెద్ద ఆవిడ వచ్చారు కదా, ఆవిడ చెప్తుందనమాట, అమ్మ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీ ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయటానికి నువ్వు ఇప్పుడు సరైన సమయం అని నేను అనుకుంటున్నాను, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మీ పిల్లలకి నేను సిఫార్సు చేస్తాను. అంటే వీళ్ళు లేని వాళ్ళు కదా, ఒకవేళ పెళ్ళిళ్ళు చేస్తే కుదురుతాయా లేదా అని చెప్పినప్పుడు, లేదమ్మా నేను సపోర్ట్ చేస్తాను అమ్మ, నేను అంత పెద్దగా కట్నాలు ఇచ్చుకోలేము, మేము లేని వాళ్ళమని అన్నప్పుడు, అమ్మ నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు, నాకు మనవరాళ్ళు ఉన్నారు, ఫారెన్లో ఉన్నారు, నాకు ఆస్తి అనేది చాలా ఎక్కువ బాగానే ఉంది దేవుడి దయ వల్ల, నేను సపోర్ట్ చేస్తాను, మీరు భయపడాల్సిన అవసరం లేదని. ఎంతవరకు ఆవిడ సపోర్ట్ చేస్తున్నారు అని అంటే అండి, ఇద్దరు ఆడపిల్లలకి కూడా ఆవిడ బాగా సెటిల్ అయిపోయింది. మనం అనుకుంటూ ఉంటామండి వీళ్ళకి చాలా పొగరు అనుకుంటా, హెడ్ వెయిట్, వీళ్ళు అస్సలు పట్టించుకోవట్లేదు, మనల్ని లెక్క చేయరేమో అని అనుకుంటూ ఉంటామండి. మనం చూసేవన్నీ కూడా అవి నిజాలు కాదనమాట. అంటే వాళ్ళ గురించి అసలు ఖచ్చితంగా తెలుసుకోకుండా ఎవరిని జడ్జ్ చేయకూడదు మనం. అలాగా ఆవిడ అంత హెల్ప్ చేస్తుందని అనుకోలేదండి. ఇద్దరు ఆడపిల్లలకి కూడా 10 కాసులు 10 కాసుల బంగారాన్ని ఆవిడకి ఇచ్చిందండి. బంగారాన్ని చేసిస్తానమ్మా నేను, పెళ్లి ఖర్చులు మాత్రం మీరు పెట్టుకోండి అని. నిజంగా అసలు ఆశ్చర్యపోయిందండి, ఏంటి ఎందుకు ఈవిడెందుకు ఇలా చేయాలి అని. అసలు నిజంగా ఎవరన్నా ఒక కాసు బంగారం పెట్టాలంటేనే బాధపడతారు. తనకి ఆడపిల్లలంటే ఇష్టం అండి, కానీ ఫారిన్లో ఉన్నారు, ఎవరు కూడా పక్కన లేకపోవడం వల్ల తను ఆస్తి అంతా కూడా ఎవరికి ఇవ్వాలి, ఈవిడ కష్టపడుతుంది, మనం చూస్తున్నాం, అబద్ధాలేమి కాదు. ఈ కష్టానికి తగిన ఫలితమే ఆవిడ ఇచ్చిందనమాట బాబా రూపంలో. నిజంగా అండి. అలాగే ఇప్పుడు ఎవరైతే కనుక ఈ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి కూడా భగవంతుడు ఏదో ఒక రకంలో నేను సహాయం చేస్తాను తల్లి, సహాయం అనేది ఎంతో దూరాన లేదు, నీకు పక్కనే ఉంది, నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారండి. ఎంత పక్కన అంటే ఇప్పుడు మనం చెప్పాం కదా ఎగ్జాంపుల్, అంత పక్కనండి. అందువల్ల ఎవ్వరూ కూడా అధైర్యపడకండి. బాబా ఇచ్చే ఈ శుభవార్త అనేది మనందరికీ కూడా సహాయం చేస్తుందండి. ఏదో ఒక రూపంలో బాబా పంపిస్తారు మనకి. అందువల్ల కారణం లేకుండా మనకి ఈ వీడియో మన కంటపడదు. అందరూ ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్ అని చెప్పి బాబా మన ద్వారా తెలియచేస్తున్నారనమాట అండి మీ అందరికీ కూడా. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.